హాయ్ ఫ్రెండ్స్, మనకు ఈ తొడల దగ్గర కానీ అదేవిధంగా పిరుదుల దగ్గర కానీ మనకు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అంటే నేను ఒక మూడు ఎక్సర్సైజ్లు అయితే చెప్తానండి. అవైతే చేసుకోండి, చాలా తొందరగా అయితే తగ్గుతుంది అనమాట. అది కూడా ఎంటీ స్టమక్తోనే చేయాలండి. సో ఇప్పుడైతే మనం కాళ్ళు వెడల్పుగా అయితే పెట్టుకోవాలి. మ్యాక్సిమం మనం ఎంత వెడల్పు పెట్టుకుంటామో అంత వెడల్పు అయితే పెట్టుకోవాలి. తర్వాత సైడ్ కండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇలా ఏంటి అంటే ఒక ఫిఫ్టీ టైమ్స్ అయితే చేసుకుంటే బాగుంటుంది. తర్వాత రెండో ఎక్సర్సైజ్ ఏంటంటే మనము కాళ్ళు ఇట్లా పైకి ఎత్తుకొని ఇలా చేయడం అండి. Two, three, four, five, six, seven, eight, nine, ten. ఇట్లా మ్యాక్సిమం అండి మనకు ఎంత బాడీ సహకరిస్తే అంత ఇదిగా అయితే చేసుకోండి. తర్వాత వచ్చి థర్డ్ వన్ వచ్చి మనము కాళ్ళు ఇలాగే వెడల్పుగా అయితే చాపుకోవాలి. తర్వాత మనం ఎంతవరకు వంగగలుగుతామో అంతవరకు చూసుకోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇట్లా ఒక ఫిఫ్టీ టైమ్స్ అయితే చేసుకోండి. ఏదైనా సరే ఒక ఫిఫ్టీ టైమ్స్ అన్నా, లేదంటే ఒక సిక్స్టీ టైమ్స్ అన్నా, లేదంటే ఒక హండ్రెడ్ టైమ్స్ అన్నా మన ఇష్టం అండి. మనకు ఎంత తొందరగా ఫ్యాట్ అనేది కరగాలో అన్ని టైమ్స్ అయితే చేసుకోండి. సో బాయ్ బాయ్ అండి. Thanks for watching.